టీడీపీని కార్యకర్తల పార్టీ అంటారు. వారు పార్టీలో నిస్వార్థంగా ఉంటారని, వారి సంక్షేమానికి కూడా టీడీపీ ఎల్లప్పుడూ కృషి చేస్తూ ఉంటుందని ఇప్పుడేంటి, అప్పుడెప్పుడో ఎన్టీఓడి పార్టీ పెట్టినప్పటి నుంచి బలంగా వినిపిస్తున్న మాట. అదే మాటను మరోమారు రుజువు చేశారు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. సహజంగా తెలుగుదేశం పార్టీలో చురుగ్గా పనిచేసిన వారిని ఆయన వ్యక్తిగతంగా గుర్తుపెట్టుకుంటారు. ఎవరికైనా సమస్య ఉందని తెలిస్తే వెంటనే స్పందిస్తారు కూడా. తాజాగా ఆయన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రాజమండ్రికి చెందిన ఆకుల కృష్ణ అనే టీడీపీ కార్యకర్త ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారని తెలిసి చంద్రబాబు గారు స్వయంగా వీడియో కాల్ చేశారు. ఆరోగ్యం గురించి ఆరా తీశారు, ధైర్యం చెప్పారు, మంచి వైద్యం అందేలా చర్యలు తీసుకుంటారని భరోసా కూడా ఇచ్చారు. ఇక ఈ ఒక్క సంఘటనతో చంద్రబాబు కార్యకర్తల పట్ల చూపే ఆప్యాయత మరోమారు స్పష్టమైందని చెప్పవచ్చు. <laughs> ఎంతైనా ఇది ఎన్టీఓడి పార్టీ కదా.